సో ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి మనం chirala రోడ్లో అయితే ఉన్నాము. సో బీచ్ రోడ్ అనమాట ఇది వచ్చేసి. సో మనకి ఇక్కడ వచ్చేసి అరుదైన వింత పక్షి ఒకటి కనపడింది అనమాట. సో నేను మీకు చూపిస్తాను. సో ఇవి ఇక్కడ చాలా ఉన్నాయి అనమాట. సో గుడ్లగూబ అనుకున్న చూడగానే, సో గుడ్లగూబ అయితే కాదనమాట. సో ముక్కు చూడండి చాలా షార్ప్గా ఉంది దానికి.
ఏ ఒకసారి చూడు ఇక్కడ, చూడు చూడు చూడు, దా ఇగో. అది చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట, చాలా భయంకరంగా ఉన్నాయి. అవన్నీ గడ్డిలో ఇంకా రెండు ఉన్నాయి అక్కడ. సో ఇందాక ఒక పక్షి ఏంటంటే జూమ్ అవుట్ చేస్తాను ఆగండి. ఈయన మొత్తం పీకేసింది అనమాట కాకిని. అది పీకేసి ఇగోండి ఇక్కడ కూర్చుంది ఒకటి. చాలా డేంజర్గా కనిపిస్తుంది చూడ్డానికి, అది భయం అయితే వేస్తుంది అనమాట. అది కింద కొంగాలంటే భయం వేస్తుంది. అది కనిపిస్తుంది కదా ఇగోండి, ఎంత అసలు ఒక్క అడుగు ముందుకేసినా కానీ అసలు దాని మూమెంట్ని బట్టి చాలా భయం వేస్తుంది అనమాట ఒంట్లో. దాని ముక్కు కూడా చాలా షార్ప్గా ఉంది. ఒక్క నిమిషం ఆగండి, అది ఎక్కడ పొడి చేస్తుందో భయం వేస్తుంది నాకైతే. దగ్గరికి వెళ్ళాలంటే వణుకు పుట్టేస్తుంది అనమాట. ఇది ఏం పక్షి ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఏదో డేర్ చేయాలనిపిస్తుంది, చూస్తుంటే చిన్న పక్షిలాగే ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా దాని ముక్కు ఎలా ఉందో చూడండి. ఇదిగోండి ముక్కు చాలా షార్ప్ అనమాట. ఇదిగోండి కాళ్ళు కూడా చూడండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అది నిద్రపోతుంది. చూసారు కదా, మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ ఒక ఐదారు ఉన్నాయి అనమాట ఇట్లాంటివి.
ఇదిగోండి ఈ పక్షి బ్యాక్ వీప్ మీద చూసినట్టయితే ఇక్కడ మనకి ఈకలు అనేవి లేవన్నమాట. మొత్తం దూది పొరల్లాగా చూడండి ఎగురుతా ఉన్నది. సో అన్ని పక్షులకి ఇలానే ఉంది.
సో ఇక్కడ ఉంది కదా, దీన్ని కొంచెం గెలకడానికి ట్రై చేద్దాం. నాకైతే భయం వేస్తుంది, దాని చూపులే అంత భయంకరంగా ఉన్నాయంటే. కర్ర అయితే కదుపుతున్నాను, అది నా వంకే చూస్తుంది. ఏమో ఎటు పోవడానికి కూడా లేదు నాకు. ఫ్యాన్ లాగా ఇప్పుతుంది అనమాట అది. అమ్మో భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూస్తారు కదా, చాలా డేంజర్గా కనిపిస్తుంది చూడడానికి అది.